ముందుగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి యాస్పిరెంట్స్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇప్పటికే డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటటువంటి కొన్ని లక్షల మంది విద్యార్థులు ఏదో ఒక ఇన్స్టిట్యూషన్లో కానీ లేదా యూట్యూబుల్లో వేరు వేరు టీచర్స్ పెట్టేటటువంటి వీడియోస్ కానీ చూస్తూ వాళ్ళ యొక్క ప్రిపరేషన్ ఒక సెవెంటీ పర్సెంటేజ్ వరకు కూడా కంప్లీట్ చేసే ఉంటారు. అయితే ఈ డిఎస్సి అనేటటువంటిది టీచర్ పోస్ట్ అనేటటువంటి కలను నెరవేర్చుకోవడానికి ఒక మార్గం. అయితే అందరికీ కూడా ఉద్యోగం కావాలి, కానీ ఆ ఉద్యోగాన్ని సాధించాలి అంటే వాళ్ళకి కొన్ని క్వాలిటీస్ అనేటటువంటివి కావాలి. యుద్ధ భూమిలోనికి వెళ్ళేటటువంటి సైనికుడు ఎంత పరాక్రమవంతుడైనప్పటికీ కూడా, ఎంత శౌర్యవంతుడైనప్పటికీ కూడా తనకి పదునైనటువంటి ఆయుధాలు ఉండాలి. ఆ ఆయుధాలు ఉండటమే కాకుండా ఆ ఆయుధాలను ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎటువంటి సమయంలో అసలు శత్రువుకి ఏ ఏ అస్త్రాలని వేయాలి అనేటటువంటిది ముందుగా సైనికుడికి తెలిసి ఉండాలి. అటువంటి సామర్థ్యము, అటువంటి సమయస్ఫూర్తి ఉంటేనే యుద్ధభూమిలో సైనికుడు విజేత అవుతాడు. అలాగే ఇప్పుడు మీరందరూ కూడా డిఎస్సి అనేటటువంటి యుద్ధభూమిలో ఉన్నారు. ఈ డిఎస్సి అనేటటువంటి యుద్ధభూమిలో ప్రతి ఒక్కరూ కూడా మీరు సైనికులే, మీకు ప్రతి ఒక్కరూ కూడా పోటీదారులే. మరి ఇటువంటి సందర్భంలో సమయాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటే మీరు విజేతలు కాగలరు? ఇప్పుడు ఉండేటటువంటి సమయం మీరు సద్వినియోగం చేసుకోవటంలోనే మీ యొక్క విజయావకాశాలు అనేటటువంటివి ఆధారపడి ఉంటాయి. కోచింగ్ సెంటర్కి వెళితేనే మనం విజేతలం కాగలము అనేటటువంటిది ఒక అపోహ మాత్రమే. కానీ కోచింగ్ సెంటర్కి వెళ్ళినందువలన ఒక నిర్ణీతమైనటువంటి సమయాన్ని, క్రమమైనటువంటి పద్ధతిని మీకు వాళ్ళు అలవాటు చేస్తారు. కాబట్టి అక్కడ వచ్చేటటువంటి విద్యార్థుల్లో ఎవరి సామర్థ్యం ఎంత, ఎవరి శక్తి సామర్థ్యాలు ఎంత, మనలో ఉండేటటువంటి లోపాలు ఏంటి అనేటటువంటివి తెలవటానికి అది ఒక భూమిక మాత్రమే. కానీ కోచింగ్ సెంటర్లు అనేటటువంటివి మన విజయావకాశాలని నిర్ణయించలేవు. మన విజయావకాశాలని, జయాపజయాల్ని నిర్ణయించేది కేవలము మీ యొక్క లక్ష్యం.
కేవలము మీలో ఉండేటటువంటి గాఢమైనటువంటి కోరిక, కేవలము మీలో ఉండేటటువంటి పట్టుదల, కేవలము మీలో ఉండేటటువంటి శక్తి సామర్థ్యాలు. మీరు ఈ సమయాన్ని ఎంత చక్కగా సద్వినియోగం చేసుకుంటే మీరు అంత చక్కగా విజేతలు కాగలరు. కాబట్టి నా యొక్క ఇరవై ఐదు సంవత్సరాల అనుభవంలో నేను మీకు ఈ రోజు నుంచి కూడాను డిఎస్సికి సంబంధించి, సైకాలజీకి సంబంధించి, ప్రెస్పెక్టివ్ ఎడ్యుకేషన్కి సంబంధించి, అలాగే తెలుగు మెథడ్స్కి సంబంధించి, తెలుగు కంటెంట్స్కి సంబంధించి మీతో కొద్ది కొద్దిగా నా యొక్క సమయాన్ని మీకు ఇవ్వాలనుకుంటున్నాను. మీ యొక్క విజయంలో నా యొక్క పాత్ర కూడా కొద్దిగా ఉంటుంది, ఉండాలి అని నిర్ణయించుకున్నాను. చాలామంది పేద విద్యార్థులు ఇంటి దగ్గర ఉండి ఏ కోచింగ్కి కూడా వెళ్ళలేకుండా, మాకు కూడా కోచింగ్కి వెళ్తే జాబ్ వస్తుందేమో అనేటటువంటి పేద విద్యార్థులు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళు నాతో చాలామంది మాట్లాడారు. అటువంటి వారిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు నుంచి మీకు కనీసం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు క్లాసు నేను చేస్తూ మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అందుకు నేను చెప్పేటటువంటి గైడెన్స్ని మీరు చక్కగా సద్వినియోగం చేసుకుంటే ఇవి మీ యొక్క డిఎస్సికి మిమ్మల్ని విజయ తీరాలని చేర్చటలో దోహదపడతాయని నేను నమ్ముతూ ఈరోజు మీకు ఒక ఐదు నిమిషాలు సైకాలజీకి సంబంధించి, ఇప్పటికే మీరందరూ కూడా సైకాలజీకి సంబంధించి చాలా విషయాలు కోచింగ్ సెంటర్లో మీరు నేర్చుకునే ఉండుంటారు. కానీ ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటి అంశాలని మక్కీకి మక్కీకి మన బుర్రకు ఎక్కించటం కాదు, దానిని ఎగ్జామ్లో ఏ విధంగా వాడు క్వశ్చన్ ఇస్తాడు, ఆ క్వశ్చన్కి మనం ఏ విధంగా మనం తయారు కావాలి అనేటటువంటి దీనిలోనే మన యొక్క విజయావకాశాలు ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మీకు సైకాలజీకి సంబంధించి కొన్ని అంశాలు మనం తెలుసుకుందాం. అసలు మనోవిజ్ఞాన శాస్త్ర స్వభావము పద్ధతులు అనేటటువంటిది మీకు మొదటి యూనిట్ సైకాలజీలో. డిఎస్సికి ఎన్ని మార్కులు ఉన్నాయి లేదా టెట్కి ఎన్ని మార్కులు ఉన్నాయి అవన్నీ కూడా నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అవన్నీ కూడా మీకు తెలుసు కాబట్టి అది కాదు. అయితే ఇక్కడ మనోవిజ్ఞాన శాస్త్రము స్వభావము పద్ధతుల్లో అసలు పాఠశాల అంటే ఏమిటి, అందులో తరగతి గది అనేటటువంటిది ఎటువంటి పాత్ర పోషిస్తుంది, తరగతి గదిలో ఉపాధ్యాయుని పాత్ర అనేటటువంటిది ఏ విధంగా ఉంటుంది, మన తరగతి గదిలో బోధన అనేటటువంటిది ఎప్పుడు ఫలవంతం అవుతుంది, అలాగే ఈ మనోవిజ్ఞాన శాస్త్రం అనేటటువంటిది ఉపాధ్యాయునికి ఎలా ఉపయోగపడుతుంది, ఇటువంటి అంశాలు ఒక రెండు మూడు అంశాలను మనం ముచ్చటించుకుంటూ మీకు డీటెయిల్డ్గా ప్రతిరోజు కూడా ఒక ఇరవై ఐదు నిమిషాలు మీతో సైకాలజీకి సంబంధించి ఎగ్జామ్స్కి అవి ఏ విధంగా రావచ్చు అనే కంటే ఎప్పుడైనా సరే మన దగ్గర కంటెంట్ అనేటటువంటిది ఎక్కువగా ఉంటే చక్కగా మనం ఏ విధంగా ఇచ్చినా సరే మనం దాన్ని ఆన్సర్స్ అనేటటువంటివి చేయగలము. ఉదాహరణకి పాఠశాల అనేటటువంటిది ఒక వ్యవస్థ లేదా ఒక సంస్థ అనేటటువంటిది మనకి క్వశ్చన్ రూపంలో రావచ్చు. ఎందుకంటే ముందుగా పాఠశాలే కదా మనం. పాఠశాల అనేటటువంటిది ఒక వ్యవస్థ, సంస్థ అంటే పాఠశాల అనేటటువంటిది ఇక్కడ ఒక సంస్థ కాదు, ఇది ఒక వ్యవస్థ. పాఠశాల అనేటటువంటిది సంస్థ కాదు, ఒక వ్యవస్థ. ఈ బిట్ కానీ మనకిస్తే కన్ఫ్యూజ్ అవుతాం. పాఠశాల అనేటటువంటిది సంస్థ, వ్యవస్థ, ఇంకా ఆప్షన్స్ ఇస్తే మనం ఏమంటాము? పాఠశాలని సంస్థ అనుకుంటాం. కానీ కాదు, పాఠశాల అనేటటువంటిది ఒక వ్యవస్థ. ఎందుకంటే అందులో చాలా ఎలిమెంట్స్ అనేటటువంటివి ఉంటాయన్నమాట. పాఠశాలలో భౌతిక వనరులు ఉంటాయి, మానసిక వనరులు ఉంటాయి, పరిసరాలు ఉంటాయి, ప్రతిదీ కూడా దానికి ప్రభావితం చేస్తుంది. కాబట్టి అది ఒక సంస్థ కాదు, అది ఒక వ్యవస్థ. అయితే ఇది ఎటువంటి వ్యవస్థ అనేటటువంటిది మనం తెలుసుకుంటే విజ్ఞానాన్ని ఒక శాస్త్రీయ పద్ధతిలో నేర్పడానికి ఉపయోగపడేటటువంటి వ్యవస్థే పాఠశాల. విజ్ఞాన శాస్త్రాన్ని, ఏ విజ్ఞాన శాస్త్రాన్ని ఏదైనా సరే కావచ్చు, అది ఒక సోషల్ కావచ్చు, ఒక సైన్స్ కావచ్చు, లేదా ఒక సాహిత్యానికి సంబంధించి, ఒక లిటరేచర్కి సంబంధించి కావచ్చు, లేదా ఒక మ్యాథమెటిక్స్ కావచ్చు, ఎనీ ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఏ విషయాన్నైనా సరే, ఏ శాస్త్ర జ్ఞానాన్నైనా సరే, ఏ శాస్త్ర విజ్ఞానాన్నైనా సరే అది ఒక శాస్త్రీయ పద్ధతిలో అక్కడ నేర్పబడుతుంది. కాబట్టి పాఠశాలను మనం ఏమంటాము అంటే సంస్థ అని అంటాము. పాఠశాల అనేటటువంటిది ఒక వ్యవస్థ, సంస్థ మాత్రం కాదు. పాఠశాల ఎట్టి పరిస్థితుల్లో కూడా సంస్థ కాదు, పాఠశాల అనేటటువంటిది ఒక వ్యవస్థ. అయితే ఈ వ్యవస్థ అనేటటువంటిది దేనికి ఉపయోగపడుతుంది అంటే విజ్ఞానాన్ని ఒక క్రమమైనటువంటి పద్ధతిలో ఉపయోగించేటటువంటి వ్యవస్థ. ఉదాహరణకి దీనికి సంబంధించినటువంటి బిట్టే ఇచ్చాడు అనుకుందాం. విజ్ఞాన శాస్త్రాన్ని ఒక క్రమ పద్ధతిలో నేర్పేటటువంటి సంస్థ పాఠశాల ఏ. బి విజ్ఞాన శాస్త్రాన్ని ఒక క్రమ పద్ధతిలో నేర్పేటటువంటి వ్యవస్థ పాఠశాల. ఈ రెండింటిలో కూడా ఏ సరైనది, బి సరైనది, ఏకి బి సరైనది, ఏబి రెండు సరైనవి కావు. ఈ విధంగా ఇచ్చాడు అనుకోండి, మనకక్కడ మనం అనుకుంటాం సైకాలజీ అంతా చదివేశాం, ఎక్కడ ఇచ్చినా సరే బిట్టు చేసేస్తాం అనుకుంటాం. కానీ ఇక్కడ మనం కన్ఫ్యూజ్ అవుతాం. పాఠశాల అనేటటువంటిది సంస్థ, వ్యవస్థ. మనకి ముందు క్లియర్గా పాఠశాల అనేటటువంటిది ఒక వ్యవస్థ అనేటటువంటిది మనకి అర్థం కావాలి. ఎందుకు పాఠశాల వ్యవస్థ అంటే దానిలో భౌతికంగాను మానసికంగాను అన్ని వనరులు కూడా, అన్ని ఎలిమెంట్స్ కూడా ఉంటాయి కాబట్టి అది ఒక వ్యవస్థ. అయితే ఇది ఎటువంటి వ్యవస్థ అంటే విజ్ఞానాన్ని శాస్త్రీయ పద్ధతిలో ఒక బోధించేటటువంటి వ్యవస్థ. దీని మీద మనకి క్లారిటీ రావాలి. బిట్స్ అనేటటువంటివి మనకి డైరెక్ట్ బిట్స్ ఇచ్చేసి ఏబిసిడి ఆప్షన్స్ ఇచ్చేసి మనం కొన్ని వేల బిట్స్ చదివేశాము అంటే అక్కడ మనకి విజయావకాశాలు రావు. కాబట్టి పాఠశాల అనేసరికి అదొక వ్యవస్థ, విజ్ఞాన శాస్త్రాన్ని శాస్త్రీయ పద్ధతిలో బోధించేటటువంటి వ్యవస్థ, విజ్ఞానాన్ని ఒక శాస్త్రీయ పద్ధతిలో బోధించే వ్యవస్థ అనేటటువంటిది మనకి ముందుగా తెలియాలి. తరువాత పాఠశాల తర్వాత పాఠశాలలో ఉండేటటువంటి ఒక చిన్న భాగం ఏది అంటే తరగతి గది. ఇది పాఠశాలలో నిర్దిష్టంగా సౌలభ్యం కోసం మనకి మనం రూపొందించుకునేటటువంటి విభాగం. పాఠశాలలో ఆ విజ్ఞానాన్ని అందించడానికి మన సౌలభ్యం కోసం మనకు మనంగా ఏర్పాటు చేసుకునేటటువంటి విభాగం. కాబట్టి పాఠశాలలో తరగతి గది అనేటటువంటిది ఒక విభాగం. ఇది మన సౌలభ్యం కోసం, పాఠశాల వ్యవస్థ నిర్వహణ సౌలభ్యం కోసం మనం ఏర్పాటు చేసుకున్నది. కాబట్టి ఇటువంటి తరగతి గదికి కేంద్ర బిందువు ఎవరు? తరగతి గదికి కేంద్ర బిందువు ఎవరు? విద్యార్థి కేంద్ర బిందువు అవుతారనమాట. మరి పాఠశాల వ్యవస్థ అనేటటువంటిది రూపొందింది ఎవరి కోసం రూపొందింది? ఉపాధ్యాయుల కోసం రూపొందిందా, లేదా ప్రభుత్వం కోసం రూపొందిందా, లేదా సమాజం కోసం రూపొందిందా? అంటే ముందుగా పాఠశాల అనేటటువంటిది విద్యార్థి కోసం మాత్రమే రూపొందింది. కాబట్టి తరగతి గదికి కేంద్ర బిందువు ఎవరు? విద్యార్థి. అలాగే పాఠశాల వ్యవస్థ అనేటటువంటిది ఎవరి కోసం ముందుగా రూపొందింది? విద్యార్థి కోసం మాత్రమే రూపొందింది. ఇవన్నీ కూడా చిన్న చిన్న బిట్స్. మనం తరగతి గది కేంద్ర బిందువు ఎవరు అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ చదివిన వాళ్ళందరూ కూడా పెట్టేస్తారు విద్యార్థి కేంద్ర బిందువు అని. మరి పాఠశాల వ్యవస్థ అనేటటువంటిది రూపొందింది ఎవరి కోసము? విద్యార్థి కోసమా, ఉపాధ్యాయుని కోసమా, సమాజం కోసమా? ఈ విధంగా ఆప్షన్స్ ఇస్తారనమాట. కాబట్టి ఇక్కడ తరగతి గది రూపొందింది, ముందుగా రూపొందింది ఎవరి కోసము అంటే విద్యార్థి కోసం మాత్రమే రూపొందింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్, ఈ తరగతి గదిలో ఉపాధ్యాయుని పాత్ర ఏమిటి? తరగతి గదికి కేంద్ర బిందువు విద్యార్థే కావచ్చు, కానీ ఆ విద్యార్థికి మలచడంలో ఉపాధ్యాయుని పాత్ర ఏమిటి? తరగతి గదిలో ఉపాధ్యాయుని యొక్క పాత్ర ఏ విధంగా ఉంటుంది? ఇది చాలాసార్లు మనకి డిఎస్సిలో బిట్స్ అనేటటువంటిది వస్తుంది. మనం అందరము కూడా డిఎస్సికి వెళ్ళేటప్పుడు ఇది తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. తరగతి గదికి మార్గదర్శకుడు ఎవరు అంటే ఉపాధ్యాయుడు, అలాగే తాత్వికుడు, స్నేహితుడు. తరగతి గదిలో ఉపాధ్యాయుని యొక్క పాత్ర ఏమిటి అంటే విద్యార్థికి ఒక మార్గదర్శకుడిగా ఉండాలి, అలాగే ఒక తాత్వికుడిగా ఉండాలి, అలాగే ఒక స్నేహితుడిగా ఉండాలి. అంటే ఇక్కడ guide and philosopher and friend. ఒక గైడ్గా ఉండాలి, ఒక ఫ్రెండ్గా ఉండాలి, ఒక ఫిలాసఫర్గా ఉండాలి. ఇది తరగతి గదిలో ఉపాధ్యాయుని పాత్ర. ఈ బిట్టు కూడాను మనకు అడిగేటప్పుడు తరగతి గదిలో ఉపాధ్యాయుని పాత్ర ఏ తాత్వికుడు, బి మార్గదర్శి, సి స్నేహితుడు, డి పైవన్నీ. ఓకే, పైవన్నీ. ఓకే, నెక్స్ట్ బోధన అనేటటువంటిది ఎప్పుడు ఫలవంతమవుతుంది? బోధన ఎప్పుడు మనకి ఫలవంతమవుతుంది? బోధన ఎప్పుడు ఫలవంతమవుతుంది? ఇక్కడ బోధన ఫలవంతం అవ్వాలి అంటే ముందుగా ఉపాధ్యాయుడికి ఆ విషయ పరిజ్ఞానంకు తోడు పిల్లల యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకునేటటువంటి విధంగా ఉండాలి. పిల్లల యొక్క మనస్తత్వాన్ని తెలుసుకొని తగిన విధంగా బోధించగలగాలి. ఎప్పుడైతే పిల్లల మనస్తత్వాన్ని తెలుసుకొని తగిన విధంగా బోధిస్తాడో అప్పుడు మాత్రమే ఆ ఉపాధ్యాయుని యొక్క బోధన అనేటటువంటిది ఫలవంతమవుతుంది. కాబట్టి ఈ బిట్స్ అనేటటువంటి మనకి ఎక్కువగా ఇటువంటి బిట్స్ అడుగుతాడనమాట. తరగతి గదిలో ఉపాధ్యాయుని యొక్క బోధన ఫలవంతం అవ్వాలి అంటే విషయ పరిజ్ఞానం బాగా ఉండాలి, పిల్లల యొక్క మనస్తత్వాన్ని తెలుసుకొని ఉండాలి, పిల్లల యొక్క మనస్తత్వాన్ని తెలుసుకొని ఉండాలి. సి వచ్చేసరికి ఏమిటి? విషయ పరిజ్ఞానము అనేటటువంటిది లేకపోయినా సరే పిల్లల యొక్క మనస్తత్వాన్ని తెలుసుకోవాలి. డి విషయ పరిజ్ఞానము ఉండి పిల్లల యొక్క మనస్తత్వాన్ని తెలుసుకోవాలి. ఈ విధంగా మనకి బిట్స్ అనేటటువంటి వస్తాయన్నమాట. బోధన ఎప్పుడు ఫలవంతం అవుతుంది ఉపాధ్యాయుడు అంటే, చాలామంది ఉపాధ్యాయులకి విషయ పరిజ్ఞానం అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా లోతుగా చదువుతారు. ఎందుకు? వాళ్ళు చదివేవి పీజీలు, పిహెచ్డీలు, ఎంఫిల్లు, విషయ పరిజ్ఞానం ఉండొచ్చు. కానీ ఎంత విషయ పరిజ్ఞానం ఉన్నప్పటికీ కూడాను విద్యార్థి యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకోకుండా బోధిస్తే, విద్యార్థి ఏ స్థాయిలో ఉన్నాడో తెలుసుకోకుండా మనం బోధిస్తే, విద్యార్థి యొక్క అభిరుచి ఏమిటి అనేటటువంటిది తెలుసుకోకుండా బోధిస్తే అటువంటి బోధన అనేటటువంటిది వృధా అవుతుంది. కాబట్టి ఉపాధ్యాయుడు ఎప్పుడూ కూడా విద్యార్థికి బోధించేటప్పుడు విషయ పరిజ్ఞానముతో పాటు విద్యార్థి యొక్క మనస్తత్వాన్ని తెలుసుకుని ఉండాలి. కాబట్టి అటువంటప్పుడు మాత్రమే బోధన అనేటటువంటిది ఫలవంతం అవుతుంది. విషయ పరిజ్ఞానముకు తోడు పిల్లల యొక్క మనస్తత్వాన్ని తెలుసుకొని తగిన విధంగా బోధించగలిగినాడు మాత్రమే ఆ ఉపాధ్యాయుడి యొక్క బోధన అనేటటువంటిది ఫలవంతమవుతుంది. ఇక నెక్స్ట్, ఉపాధ్యాయుని యొక్క వృత్తి ప్రధాన కర్తవ్యం ఏమిటి? Noble job. ఉపాధ్యాయుని వృత్తి అనేటటువంటిది చాలా నోబెల్ జాబ్ అనమాట. ఇది సంపాదన కోసం మనం వస్తే ఈ వృత్తిలోనికి రాకూడదు. ఎప్పుడూ కూడాను ఒక బృహత్కరమైనటువంటి బాధ్యత, సామాజిక బాధ్యత ఉపాధ్యాయునికి ఉందన్నమాట. కాబట్టి ఇటువంటి ఉపాధ్యాయుని యొక్క బోధనా కర్తవ్యం ఏమిటి అంటే లెర్నింగ్. ఉపాధ్యాయుని యొక్క బోధనా వృత్తి యొక్క ప్రధాన కర్తవ్యం ఏమిటి అంటే లెర్నింగ్, అభ్యసనము. ఉపాధ్యాయుడు ఎప్పుడూ కూడా అభ్యసనం అనేటటువంటిది చేస్తూనే ఉండాలి. ఉపాధ్యాయుడు నిరంతరము కూడా కొత్త విషయాలను తెలుసుకుంటూనే ఉండాలి. ఉపాధ్యాయుడు ఎప్పుడూ కూడా విద్యార్థుల నుంచి కొంత పరిజ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఈ రోజు కంటే రేపు, రేపటి కంటే ఎల్లుండి, ఎల్లుండి కంటే అవతల నాడు ఉపాధ్యాయ వృత్తిలోనికి వచ్చాము అంటే నిరంతరము కూడా లెర్నింగ్ అనేటటువంటిది అవసరం. కాబట్టి ఇక్కడ ఉపాధ్యాయుని యొక్క వృత్తి ప్రధాన కర్తవ్యం ఏమిటి అంటే సామాజిక బాధ్యత, లేదా విద్యార్థులను తీర్చిదిద్దేటటువంటి బాధ్యత, లేదా లెర్నింగ్ అభ్యసనమా అని ఈ విధంగా మనకు ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు మనం ఎంపిక చేసుకునేటటువంటి ఆప్షన్ ఏమిటి అంటే ముందుగా ఉపాధ్యాయుని యొక్క వృత్తి కర్తవ్యం అనేటటువంటిది అభ్యసనము, లెర్నింగ్. ఏమిటి? లెర్నింగ్ అనమాట. అయితే ఈ మనోవిజ్ఞాన శాస్త్రం ఉపాధ్యాయునికి ఏ విధంగా ఉపయోగపడుతుంది? మనోవిజ్ఞాన శాస్త్రం మనోవిజ్ఞాన శాస్త్రం ఉపాధ్యాయునికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే అభ్యసన సిద్ధాంతాలని, సూత్రాలని విద్యా విషయాలకి ఏ విధంగా అన్వయించాలి, అభ్యసన సన్నివేశాలని సమర్థవంతంగా ఎలా నిర్వహించుకోగలగాలి, బోధనలో ఎదురయ్యేటటువంటి సమస్యలను పరిష్కరించుకోవటానికి ఎటువంటి మార్గాలను మనము ఎంపిక చేసుకోవాలి అనేటటువంటి అంశాలలో మనోవిజ్ఞాన శాస్త్రం ఉపాధ్యాయునికి చాలా చక్కగా ఉపయోగపడటం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. ఇది ప్రస్తుతం మనం ఇనీషియల్గా ప్రతి ఒక్కరూ తెలుసుకునేటటువంటి అంశాలు. మనోవిజ్ఞాన శాస్త్రం సైకాలజీ కోసం మీరు ఉపాధ్యాయ వృత్తిలోనికి వచ్చేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా మనం డిఎస్సిని దృష్టిలో పెట్టుకోవడమే కాకుండా డిఎస్సిలో ఇనీషియల్గా ప్రాథమికంగా ఉండేటటువంటి అంశాలని కాస్త లోతుగా వాళ్ళు అడగటం అనేటటువంటిది జరుగుతుంది. వాటిని మనం ముందుగా కంటెంట్ అనేటటువంటిది మన దగ్గర ఉంటే మనం ఏ విధంగానైనా సరే దానిని మనము బిట్ అనేటటువంటిది ఆన్సర్ చేయవచ్చు. ఇప్పుడు మనం పాఠశాల అంటే సంస్థ కాదు వ్యవస్థ అనేటటువంటి క్లారిటీ వచ్చిందనమాట. పాఠశాలలో తరగతి గది అనేటటువంటిది ఒక విభాగము అని తెలుసుకున్నాం. తరగతి గదికి ముఖ్యమైనటువంటి కేంద్రం ఎవరు అంటే విద్యార్థి అని తెలుసుకున్నాం అనమాట. తరగతి గదిలో మరి ఉపాధ్యాయుని యొక్క పాత్ర ఏమిటి అంటే ఆయన ఒక తాత్వికుడిగా ఉంటాడు, మార్గదర్శకుడిగా ఉంటాడు, ఒక స్నేహితుడిగా ఉంటాడు అని తెలుసుకున్నాం అనమాట. మరి ఉపాధ్యాయుని వృత్తి యొక్క ప్రధాన కర్తవ్యం ఏమిటి అంటే లెర్నింగ్ అని తెలుసుకోవడం అనేటటువంటి జరిగింది. మరి మనోవిజ్ఞాన శాస్త్రం అనేటటువంటిది ఉపాధ్యాయునికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే మనోవిజ్ఞాన శాస్త్రంలో మనకి అభ్యసన సిద్ధాంతాలు ఉంటాయి, అభ్యసన సూత్రాలు ఉంటాయి. విద్యా విషయాలకి వాటిని మనం అన్వయించడం ద్వారా ఆ అభ్యసన సన్నివేశాలను సమర్థవంతంగా నిర్వహించగలుగుతామన్నమాట తరగతి గదిలో. అదేవిధంగా బోధనలో ఎదురయ్యేటటువంటి సమస్యలు, ఉపాధ్యాయుడు తరగతి గదిలోనికి వెళ్ళిన తర్వాత బోధనలో చాలా సమస్యలు అనేటటువంటివి వస్తాయి. ఎందుకంటే తరగతి గది అనేటటువంటిది సమాజానికి ప్రతీక. అక్కడ ఉండేటటువంటి విద్యార్థులు ఒక్కో విద్యార్థి కూడా ఒక్కో వ్యక్తి అనమాట. కాబట్టి అందరి యొక్క అభిరుచులు ఒకే విధంగా ఉండవు. వైయక్తిక భేదాలు వేరుగా ఉంటుంది, ప్రజ్ఞ వేరుగా ఉంటుంది, క్రియేటివిటీ వేరుగా ఉంటుంది, వాళ్ళ యొక్క అభ్యసన సామర్థ్యం వేరుగా ఉంటుంది, వాళ్ళు వచ్చేటటువంటి పరిసరాలు వేరుగా ఉంటాయి. ఆ విధంగా వచ్చేటప్పుడు అటువంటి విద్యార్థులకి ఇక్కడ ఉపాధ్యాయుడు అనేటటువంటి వాడు వాళ్ళనందరినీ కూడా స్టడీ చేసి ఈ మానసిక లేదా ఈ మనోవైజ్ఞానిక సిద్ధాంతాలని, అభ్యసన సిద్ధాంతాలని వాళ్ళకి చాలా చక్కగా వాళ్ళకి అన్వయించుకోవాలి. అక్కడ అన్వయించుకుంటేనే బోధన అనేటటువంటిది ఫలవంతం అవుతుంది. ఉపాధ్యాయుని యొక్క బోధన ఫలవంతం అవ్వాలి అంటే ఉపాధ్యాయుడికి కేవలము విషయ పరిజ్ఞానం మాత్రమే పనికిరాదు. విషయ పరిజ్ఞానంతో పాటు ఆయనకి మనోవైజ్ఞానిక అంశాలు, మనోవైజ్ఞానిక సిద్ధాంతాలు, అభ్యసన సిద్ధాంతాలు ప్రతి దాని మీద కూడా ఆయనకి ఒక సమగ్రమైనటువంటి అవగాహన ఉన్ననాడు మాత్రమే ఆయన తరగతి గదిలో ఫలవంతమైనటువంటి బోధన చేయగలరు. కాబట్టి మనదంతా కూడా ఇక్కడ డిఎస్సికి ఇచ్చేటటువంటి క్వశ్చన్స్లో ప్రతి క్వశ్చను కూడా తరగతి గదికి విద్యార్థికి అన్వయించే అడగడం జరుగుతుంది. కాబట్టి బేసిక్గా మనం ఇటువంటి అంశాలన్నింటినీ కూడా నేర్చుకుందాం. మీకోసం మీతోనే డిఎస్సి అయినంత వరకు కూడా మీకు ప్రతిరోజు కూడా ఒక ఇరవై నిమిషాలు మీకు ఇటువంటి అంశాలు అనేటటువంటివి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు దీనిని లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకో పది మందికి కూడాను మీరు దీన్ని షేర్ చేయండి. ఇది ఏ విధమైనటువంటి లాభాపేక్ష లేకుండా మీకు ప్రతి అంశంలో కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్లో గైడెన్స్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈరోజు మనం చెప్పుకోబోయేటటువంటి అంశాలలో ఈ అంశాలలో మీకు తరగతి గది అంటే ఏమిటి, పాఠశాల అంటే ఏమిటి, విద్యార్థి అంటే ఎవరు, ఉపాధ్యాయుడు అంటే ఎవరు, మనోవిజ్ఞాన శాస్త్రం ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేటటువంటి అంశాల మీద మీకు చక్కనైనటువంటి అవగాహన వచ్చిందనుకుంటాను. దీని మీద కామెంట్ చేయండి. Thank you. మిగతా క్లాస్ మనం రేపు ప్రారంభిద్దాం. రోజుకి ఇరవై నిమిషాల్లో మీకు ఇటువంటి అంశాలు ముచ్చటించడం అనేటటువంటిది జరుగుతుంది. Thank you.